హలో.
హలో.
ఆ, నేను 6 నెలల నుంచి నేను మొక్కుకుంటున్నాను నాకు జాబ్ రావాలని.
ఆ,
ఒక నెల రోజు మొక్కుకుంటున్నాను యేసు ప్రభుకి, నాకు జాబ్ వచ్చేసింది. 1.5 లాక్ వచ్చిందండి. 1000 రూపాయలు నా స్తోమత తగ్గట్టు నేను 1000కి 1000 రూపాయలు యేసు ప్రభుకి ఇస్తానన్నాను, ఇచ్చాను.
ఏ ఆ, ఆ.
ఎందుకు మీరు యేసు ప్రభుని తిడుతున్నారు ఇంత మంచి పని చేస్తుంటే?
<laughs> ఆ, మంచి పని జరిగింది.
ఇప్పుడు అది కరెక్టే కదండి. మీరు దూషించకండి. ఏదైనా ఉంటే
సరే ఓ పని చేయండి సార్, పెళ్ళైన తర్వాత
ఎవరి ఉద్దేశాలకు వాళ్ళకు వదిలేయండి.
కాదు కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం. పెళ్ళైన తర్వాత మీ ఆవిడకి మీరు కడుపు చేయకుండా యేసు ప్రభు ప్రార్థన చేయండి సార్, కడుపు అయిద్దామని, అప్పుడు నేను నమ్ముతాను.
మీరు అది పర్సనల్ వద్దండి. మనము మామూలు జనరల్ గా మాట్లాడదాం.
<laughs> జనరల్ కాదండి,
పర్సనల్గా వెళ్ళేసరికి కొట్లాట, తిట్టుకోవడం, కొట్లాటలు ఎక్కువ అవుతాయి.
తిట్టుకోవటం కాదు. అరే మహిమ, ఇప్పుడు మహిమ అంటే ఏంటది?
ఇప్పుడు పర్సనల్గా వెళ్ళేసరికి బూతులు మొదలవుతాయి. మీరు బూతులు మొదలు పెడతారు, నేను బూతులు మొదలు పెడతాను.
ఆ? కాదు కాదు, అయ్యో ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు.
మీరు పర్సనల్గా వద్దు అంటున్నాను. మీరు జనరల్ ఇప్పుడు మా భార్యను కడుపు అదంతా వద్దు.
పర్సనల్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు మీకు ఉద్యోగం ₹1,00,000 ఉద్యోగం ఇచ్చినప్పుడు కాదండి, ₹1,00,000 ఉద్యోగం ఇప్పించినప్పుడు మీ ఆవిడ కడుపు చేయలేడా మహిమతోటి?
మీరు జనరల్ గా మాట్లాడండి. మళ్ళీ వద్దు. ఇప్పుడు మీ ఆవిడకైనా మీ అమ్మకైనా, మళ్ళీ మీ అమ్మకు కూడా మీ అదే అంటున్నాను.
ఆ? కాదయ్యా బాబు, నా మాట వినయ్యా, నా మాట వినయ్యా, ఇను నా మాట ఇను.
నేను మా ఆవిడకంటే నేను మీ అమ్మ అంటాను. అందుకే వద్దు అంటున్నాను, పర్సనల్ గా వద్దు.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు మనం కష్టం, ఇప్పుడు నేను అడిగేది ఏం లేదు, నీకు ఉద్యోగం వచ్చి ఆ?
ఇప్పుడు నేను మా ఆవిడ అంటే నేను మీ అమ్మ అంటాను. అది ఏమవుతుంది? గొడవకు దారి తీస్తుంది, కొట్లాటకు దారి తీస్తుంది.
తప్పు లేదు. ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు మా దేవుళ్ళలో ఎవరు కూడా అలా చేయరు. ఏ ఎవడు కష్టపడితే, ఎంత కష్టపడితే వాళ్ళకి అంతే ఫలితం వస్తుంది. కానీ నీ దేవుడు కష్టపడకుండా ఫలితాన్ని ఇస్తున్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడు, తప్పేం లేదుగా.
కష్టపడకుండా ఫలితం ఏమీ లేదు. నెల రోజులు నమ్ముకున్నాను నేను, 6 నెలల నుంచి నమ్ముకున్నాను, నాకు దక్కలేదు.
ఆ? నేను అదే అరే నేను అదే చెప్తున్నా, నేనేం తప్పు నేనేమి ఖండించలేదు.
నేను ఒక నెల
అయ్యో అట్లా ఎట్లా అయిద్దని నేను అనలేదే.
నేను కూడా దశమ మీరు అన్నట్టు మీ వీడియోలు అన్ని చూస్తాను.
ఆ.
దశమ భాగం నేను కూడా ఏమి ఇవ్వట్లేదు. నా వంతు నాకు మీకు 1000 రూపాయలు ఎక్కువ, నాకు చేతనైనంత నేను 1000 రూపాయలు ఇస్తానని మొక్కుకున్నాను.
అదే అదే సార్, ఇప్పుడు నేను మాట్లాడేదానికి నేను మాట్లాడేదానికి మీరు నేను మాట్లాడేదానికి మీరు మాట్లాడేదానికి సంబంధం ఏమన్నా ఉందా? నేనేమన్నాను? తప్పేమనలేదే. ఒకసారి ట్రై చేయండి, యేసుని నమ్ముకొని మీరు మీ భార్యకి మీరు కాపురం చేయకుండా కడుపు అవుతుందని కనుక్కోండి.
మీరు పర్సనల్ వద్దు అని నేనేమంటున్నాను, పర్సనల్ గా మాట్లాడు.
పాసిబుల్. పర్సనల్ పర్సనల్ ఎందుకు అయిద్దండి?
ఇప్పుడు మీరు నా భార్య అంటే నేను మీ అమ్మ అంటాను. అది ఎక్కడ అవుతుంది?
కాదు సార్, ఇప్పుడు పర్సనల్ ఎందుకు అయిద్ది? అది దేవుడి యొక్క మహిమను తెలియపరచాలి కదా మీకు.
ఏ మహిమ అయినా ఏదైనా కానీ వద్దు పర్సనల్.
మరి నీకు ₹1,00,000 ఉద్యోగం వచ్చినప్పుడు మీ ఆవిడ కడుపు చేయడానికి ఏముంది ఇబ్బంది?
ఇప్పుడు మనం
ఏముంది దేవుడికి?
నేనేమంటున్నానండి, అది పర్సనల్ గా వద్దు.
ఎందుకు పర్సనల్ అయిద్దండి? ఎందుకు పర్సనల్? దేవుడి యొక్క మహిమ నీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు చెప్పేది చెప్పేది స్వామి, గొడవ కాదు.
మీరు ఇప్పుడు మీరు నా భార్య అనేసరికి నేను అమ్మ అంటాను. అది గొడవకు దారి తీస్తుంది.
నేనేం తప్పు మాట్లాడలే,
అదేమవుతుంది, మీరు బూతులు తిట్టడం, నేను తిట్టడము, లాస్ట్ కు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చెప్తాను, హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ కట్ చేయడము, మీరు యూట్యూబ్ లో పెట్టుకోవడం, నేను ఎవరు యూట్యూబ్ లో పెట్టుకోలేదు.
నేను తిట్టను. అరే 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 అరే, ఇప్పుడు నేను అడిగిన ఇప్పుడు నేను అడిగిన దాంట్లో అడిగిన దాంట్లో న్యాయం ఉందా? అన్యాయం ఉందా? చెప్పండి.
నేనేమంటున్నా అంటే మీరు మేధావికి మేధావి తగ్గట్టు చెప్పండి.
ఆ! మేధావి కాదండి. అయ్యో! అసలిప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటే మీకు ఉద్యోగం వచ్చింది. రేపు పొద్దున నిజంగా మేరీలాగా మీరు కూడా మీ మిసెస్ కడుపోయిందనుకోండి, పరిశుద్ధాత్మ ద్వారా మీ మిసెస్ కడుపోయిందనుకో, యేసు పుడతాడని చూడండి, రెండో రాకడ మీ ద్వారానే జరుగుద్ది. ఎంత సంతోషించాల్సిన విషయం అది మనం.
ఇప్పుడు మీకు ఐదుగురు అక్క చెల్లెలు ఉంటే నేను కూడా ద్రౌపది, ఇప్పుడు నేను కూడా ఐదుగురు ఒక ద్రౌపది లాగా.
ఆ! ఆ! ఇప్పుడు మా అక్క చెల్లి, మా అక్క ఉండండి ఒక్క నిమిషం అండి. ఇక్కడ మీరు మంచి పాయింట్ ఎత్తారు. ఇప్పుడు ద్రౌపది ఎక్కడా కూడా ఆమె యోని నుంచి జన్మించలేదండి. అయోనిజురాలు ఆమె. అంటే తెలుసా అండి, ఆమె యజ్ఞం ద్వారా ఉద్భవించింది. అర్థమైందా?
నాకు
యజ్ఞం ద్వారా నుంచి పుట్టింది ఆమె. మా యోని ద్వారానో ఇంకో సెక్స్ ద్వారా ఆమె పుట్టలేదు. ఆమె మానవ స్త్రీ కాదు, ఆమె యజ్ఞం నుంచి పుట్టింది, అది తెలుసుకోండి. అలా పుట్టిన స్త్రీ కోరుకుంటే అది ఆమె ఇష్టం. అది ఆమె మానవ మాత్రాలు కాదు కదా. ఆమెతో మనం ఎట్లా పోల్చుకుంటాం?
అలా పుట్టి తప్పు చేయొచ్చు, ఐదుగురిని పెళ్లి చేసుకోవచ్చు అలా పుట్టి.
చేసుకోవచ్చు, ఆమె యజ్ఞం నుంచి పుట్టింది కదా. ఆమె మానవతా స్త్రీ కాదు, దేవతా స్త్రీ ఆమె.
ఇప్పుడు సరే, ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఈ యుగంలో అలా నేను పుట్టాను, అలా ఐదుగురిని పెళ్లి చేసుకోవచ్చు.
నువ్వు అలానే పుడితే ఇప్పుడు నువ్వు కూడా అలా పుట్టుంటే నువ్వు కూడా కోరుకో, లేకపోతే ఇంక మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా అలా పుట్టుంటే కోరుకోండి, తప్పే ఉంది దాంట్లో. ఆమె కోరుకున్నది నాకు 5 భర్తలు కావాలని కోరుకుంది ఆమె. యజ్ఞం ద్వారా ఉద్భవించి తపస్సు చేసి కోరుకుంది ఆమె.
ఇప్పుడు ఆమె భవిష్యత్తు తరానికి ఏం నేర్పిస్తుంది?
ఇప్పుడు ఆమె అది కాకుండా ఆమె దేవత కాదుగా.
ఆమె దేవత కాదు కానీ భవిష్యత్ తరానికి ఏం నేర్పిస్తుంది ఆమె?
మరి ఏమి నేర్పించట్లా. ఇదిగో భవిష్యత్ తరానికి ఏం నేర్పించిందంటే, ఏ స్త్రీ యొక్క అయినా చీర పట్టుకొని లాగితే వాడిని చంపండి అని నేర్పించింది ఆమె.
చంపని నేర్పించింది.
అర్థమైందా? దుశ్శాసనుడు ఏం వినండి, మీరు అడుగుతారు సమాధానం.
అలాగే మరి
దుశ్శాసనుడు ఏం చేశాడు? ఆమె చీర లాగాడు, అవును కదా. చీర లాగినందుకు ఏం చేశాడు? వాళ్ళ ధర్మరాజు వీళ్ళందరూ, భీముడు వీళ్ళందరూ కలిపి కౌరవులు మొత్తాన్ని చంపేశారు. అంటే దాని అర్థం ఏంటి? ఆమె ఏం నేర్పించింది మనకి? ఒరే ఇష్టం లేని స్త్రీ వెళ్ళి జోలి వెళ్తే మీరు చస్తారు అని చెప్పింది. మొగుళ్ళు మిమ్మల్ని చంపేస్తారని చెప్పింది. అర్థమైందా?
అవును, అదే చెప్పింది. కానీ నేను సూర్యాంశ పుట్టిన ఐదుగురిని నేను పెళ్ళాడొచ్చు, నాకు పవర్ ఉంటే నేను ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు అని కూడా నేర్పించింది.
ఎంతమంది నేను అనలేదు. వాళ్ళు ఎందుకు పుట్టారంటే అదంతా కూడా మానవులకి మంచి నేర్పించడానికి, దుష్టుల్ని సంహరించడానికి వాళ్ళంతా కూడా అవతరించారు. మన కోసం అవతరించారు, ధర్మానికి
ఒక్కరిని ధర్మరాజు చేసుకోవచ్చు కదా, ఎందుకు ఐదుగురిని ఎందుకు? ధర్మరాజుని ఒక్కరిని చేసుకోవచ్చు కదా.
ధర్మరాజు ఒక్కటి అలా నేను అందుకే చెప్తున్నానండి, వినండి శాంతం. ఇక్కడ ఏందయ్యా చిన్న డెడికేషన్ ఉంది ఇక్కడ. ఇప్పుడు వీళ్ళు ఐదుగురు కూడా ఐదుగురు కొడుకులు పుడతారు, పంచ పాండవులు, ఉప పాండవులు అంటారు వాళ్ళని. వాళ్ళని ఏం చేస్తాడు? అశ్వత్థామని చంపేస్తాడు. ఓకేనండి.
అవును.
చంపినప్పుడు అశ్వత్థామ ఏం తప్పు చేస్తాడు అక్కడ? తప్పు చేసినప్పుడు అశ్వత్థామకి శిక్ష పడటానికి అలా వీళ్ళు ఒక రకంగా పాండవులను వాడుకుంటారు అక్కడ. అదంతా కూడా ఒక చదివితే అర్థమైందండి. మధ్య మధ్యలో మీరు అలా అడిగారు అనుకోండి, మీకు అర్థం కాదు, చెప్పేవాడికి నాకు అర్థం కాదు. ఓకేనా? ఫస్ట్ చదవండి, చదవండి.
ఇప్పుడు మీరు మేము ఏది అడిగినా సరే చదివిన రీజన్స్ ఉన్నాయి.
ఇప్పుడు మేరీ అనే ఆమె వేరే వాడితో, వినండి, మేరీ అనే ఆమె వేరే వాడితో కడుపు చేయించుకున్నప్పుడు ఆమె పతివ్రత ఎట్లయితే నేను చాలా మందిని అడిగాను, ఎవరు సమాధానం చెప్పలేదు.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ద్రౌపది ధర్మరాజుని ఎందుకు ఒక్కరినే చేసుకోవచ్చు కదా, ఐదుగురిని ఎందుకు చేసుకోవద్దని?
లేదు లేదండి, అక్కడ తల్లి
ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.
నేను అడిగేది, నేను మొత్తం నాది వినండి.
నేను అదే చెప్పాను, ఆమె మానవతా స్త్రీ కాదని చెప్పాను.
నేను అదే
మళ్ళీ అదైతే నేనేం చెప్తాను ఇంకా, మానవతా స్త్రీ కాదు ఆమె.
నేను అదే అంటున్నా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ఇప్పుడు ద్రౌపది ఒక్కరిని పెళ్లి చేసుకోలేదు.
ఐదుగురిని పెళ్లి చేసుకుంది, ఆమె కోరుకున్నది, ఆమె కోరుకుంది.
ఆమె కోరుకున్నది.
ఇక్కడ మేరీ ఏం చేసింది? నేను కడుపు కావాలని కోరుకోలేదు, పరిశుద్ధాత్మ వచ్చి బలవంతం రేప్ చేశాడు ఆమెని. అది తప్పు కదా అంటున్నాను నేను.
ఆమె కోరుకోకుండా దేవుడు వచ్చి ఆమెను దేవుడి రూపంలో ఆమెను చేశాడు.
ఇప్పుడు ఒక స్త్రీ
అది కూడా మీరు ద్రౌపదిని మేరీని ఈక్వల్ గా చూడొచ్చు కదా.
ఎక్కడ తప్పు కదండి. ఒక స్త్రీకి ఇష్టం లేకుండా, వినండి, ఒక స్త్రీకి ఇష్టం లేకుండా చేసేదాన్ని రేప్ అంటారు. అది మీకు తెలుసా? ఒక స్త్రీకి మరి ఆమె రేప్ చేసినట్టయితే
అది తెలుసు, కానీ మేరీ ఇష్టం లేదని ఎక్కడ, మేరీ ఇష్టం లేదని ఎక్కడ చెప్పలేదు కదా.
అయ్యో, అసలు ఆమె కోరుకుందా అండి ఏమన్నా నాకు వచ్చి కడుపు చేయమని పరిశుద్ధాత్మని ఏమైనా కోరుకుందా?
ఆమె కోరుకోలేదు, ఇష్టం లేదని కూడా చెప్పలేదు, కోరుకోలేదు.
మరి కోరుకోలేనప్పుడు ఇది ఇష్టం లేవడం అవుతుందండి. మీకు అర్థం కావట్లా?
ఇప్పుడు
కోరుకోవటం అంటే ఏంటది? నాకు కావాలి అని కోరుకున్నప్పుడు మాత్రమే ఏ పురుషుడైనా కానీ దేవుడు గాని వచ్చి గర్భం చేయాలి. ఆమెకు ఎటు ఎత్తు కోరుకోలేదు. ఇక్కడ ద్రౌపది కోరుకుంది, దాంట్లో తప్పే ఉంది.
నేను అది ద్రౌపది పెళ్లి కాకముందే కర్ణుని కోరుకుంది, అది కూడా తప్పేనండి.
అది కాకుండా ఆమె యజ్ఞం నుంచి వినండి, ఆమె యజ్ఞం నుంచి ఉద్భవించిందని చెప్పా ఫస్ట్ పాయింట్.
కర్ణుణ్ణి కోరుకుంది,
రెండో, ఎందుకు తప్పండి?
అలాగైనా తప్పేనండి.
అది మీ బట్టి మానవులకు తప్పు, వాళ్ళు దేవతల వాళ్ళు, వాళ్ళు ఎందుకు తప్పు అయితే?
మళ్ళీ మీరు ద్రౌపదిని మేము పూజించట్లేదు మేము అని అన్నారు.
మేము పూజించట్లేదు, ఆమె దేవత కాదు. అదే చెప్తున్నాను, ఆమె మానవాతీత శక్తి గలదు ఆమె.
మళ్ళీ మరి మీరు ఆమె దేవతలు అంటున్నారు.
ఆమెను మేము పూజించాం, కానీ మాకు దేవుడు శ్రీకృష్ణుడు దాంట్లో భారతం మొత్తంలో కూడా.
ఇప్పుడు కర్ణుని ఎలాగన్నా కూడా తప్పు తప్పే కదా.
కాదండి. ఇప్పుడు మేరీ గర్భం చేయించుకుంది కదా, మరి మేరీ వ్యభిచారిణి అవుతుంది కదా అక్కడ.
ద్రౌపదికి మేరీకి పెద్ద వ్యత్యాసం ఏం లేదు.
ద్రౌపది మేము పూజించమండి, అసలు ద్రౌపదిని మేము పూజించాం, ఆ సంగతి వదిలేసేయండి. ఇప్పుడు మేరీ వ్యభిచారణ అయిందా లేదా?
మేరీ ద్రౌపది తేడా లేదంటున్నాను.
ఎందుకు <laughs> భలే వాళ్ళు. ఇక్కడ మేరీ ఏం చేసింది? పరిశుద్ధాత్మను కోరుకోలేదు నా గర్భం చేయమని చెప్పి. కానీ అక్కడ ద్రౌపది కోరుకుంది 5 భర్తలు కావాలని.
అవునండి, ఇప్పుడు ఆడామెకి కోరిక వచ్చింది, ఇక్కడ పరిశుద్ధాత్మ కోరిక వచ్చింది.
మీకు అర్థం కావట్లా? అక్కడ రేప్ జరిగింది, పరిశుద్ధాత్మ రేప్ చేశాడు మేరీని.
ఇప్పుడు సూర్యుడికి రేపు వచ్చి ద్రౌపదిని చేశాడంటే ఎట్లా గలీజ్గా ఉంటది కదా.
సూర్యుడు అసలు ఎక్కడండి? సూర్యుడి ద్వారా ఆమె గర్భవతి ఎందుకు అయిందండి?
కర్ణుడు ఎలా వచ్చాడు?
కర్ణుడు ఎలా వచ్చి ఎవరికి పుట్టాడు కర్ణుడు చెప్పండి?
ఇప్పుడు కర్ణుడు మన సూర్యుడు
ఎవరికి పుట్టారండి కర్ణుడు? ఎవరికి పుట్టాడు?
ద్రౌపదికి సూర్యుడి అంశానే కదా.
అరే కర్ణుడు ఎవరికి పుట్టాడు చెప్పండి ముందర.
ద్రౌపదికి
నీకు ఆకు పూకు తేడా తెలియదు నీకెందుకయ్యా? ద్రౌపది పుట్టాడా కర్ణుడు? ఏ బుద్ధే బుర్ర రెండు ఉన్నాయా దెంగినాయా నీకు? అందుకే కాదు బూతులు దెంగేది నువ్వు వరకునే కాదు. నీకు ఆకి పూకు రెండు పక్క పక్కన పెడితే తేడా తెలీదు. నువ్వు వచ్చి మళ్ళీ హిందూ గ్రంథాల గురించి మాట్లాడుతున్నావా?
పాండవు ఏమో పాంచాలికి,
పాంచాలిక
పాండవుల తల్లికే కదా.
పాంచాల పాండవుల తల్లి
ఆ
ఎవరు? పాండవుల తల్లి చెప్పు, కరెక్ట్గా చెప్పు నువ్వు.
పాంచాలి
నీకెందుకయ్యా? ఆ? అందుకే కదా బూతులు లెంగేది.
చెప్పండి.
శాంతం మీరు చదవండి, చదివిన తర్వాత ప్రశ్నించండి.
ఇప్పుడు కర్ణుడి తల్లి
ఆ? ఎవరు కర్ణుడి తల్లి? ఎవరు? పాంచాలా? పాంచాలి అంటే అర్థం ఏంటి? ఐదుగురు భర్తలను కలిగి ఉందని అర్థం.
అవునవును,
మరి పాంచాలి ఎందుకు అవుతుంది?
కాదు కాదు, ఇప్పుడు పాంచరాజు భర్త భార్య
పాంచరాజా ఆయన ఎవరు?
పాంచాలి.
ఇదే బాబు ఏం మాట్లాడుతున్నావా బాబు, ఒకదానికి ఒకదానికి సంబంధమే ఏమైనా ఉందా నువ్వు మాట్లాడేదానికి?
పాండవుల తల్లి ఎవరు?
నువ్వు చెప్పాలి అది, నేను చెప్తే ఎట్లా? ఇంకా ప్రశ్న అడిగేవాడు నువ్వు అడగాలి ప్రశ్న, ఎవరు ఏంటనేది
<laughs> చెప్పండి చెప్పండి చెప్పండి. తెలీదు.
తెలియనప్పుడు తెలుసుకొని రండి, నేను ఎందుకు చెప్తాను? మీరు క్రిస్టియనేనా అసలు?
చెప్తా. నేనా? రీసెంట్.
రీసెంట్గా మారారా?
మారలేదు.
ఉమ్,
1000 రూపాయలకు మారదాం అనుకుంటున్నాను. 1000 రూపాయలు ఆల్రెడీ ఇచ్చాను.
ఉమ్,
ఆ జాబ్ వచ్చిన వల్ల నాకు 1.5 lakh అసెన్షియల్ వచ్చింది. 6 months నుంచి ఖాళీగా ఉన్నాను, చాలా ఇబ్బందులు పడ్డాను, అన్ని దేవుళ్ళను మొక్కాను, అసలు కావట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ ఉద్యోగం పోకుండా నిలుపుకోండి. నేను చెప్తుంది ఏంటంటే మంచిదే ఉద్యోగం వస్తే.
ఒక 1 month లో యేసు ప్రభుకి 1000 నా దగ్గర డబ్బులు లేవు, ఒక 1000 రూపాయలు ఇస్తాను.
నేను చెప్తుంది ఏంటండి, నేను చెప్పేది ఏంది మీకు అర్థం కావట్లా.
యేసు ప్రభు నా 1000 రూపాయలు ఇస్తాను అని.
ఆ జాబు పోకుండా నిలుపుకోండి, అతి తెలివితేటలు ప్రదర్శించకుండా. అర్థమైందా?
అతి తెలివితేటలు ఎందుకండి మాకెందుకంటే?
ఉమ్,
అతి తెలివితేటలు మాకేమి ఇప్పుడు మా ఎవరు మంచి చేస్తే వాళ్ళే మంచి అంటాం, ఎవరు చెడు చేస్తే వాళ్ళే.
ఉమ్, ఉమ్. దేవుడికి ఏం పని పాట లేదా నీకు ఉద్యోగం ఇప్పించడానికి? ఆ? నీకు పిల్లల్ని పుట్టేయడానికి ఆయనకి ఏం పని లేదా ఇంకేమి? ఆ? ఏం బుద్ధి బుర్ర రెండు దొబ్బినట్టు ఉన్నాయి నీకు.
అట్లా ఎందుకు అంటారండి? ఇప్పుడు మంచి చేసే వాళ్ళు ఉంటే ఇప్పుడు ఎవరైనా
ఆ, ఏందా మంచి చేసేది? దేవుడికి ఏం పని లేదా ఏంది నీకు పిల్లల్ని పుట్టించడానికి, నీకు ఉద్యోగం ఇప్పించడానికి?
మీరు శ్రమిస్తారు, ఫలితం బోరేస్తారు, బోర్లు నీరు రాకపోతే ఎవరిని
నువ్వు చదువు బాబు బాబు ఇనయ్యా, ఎవడి కష్టపడితే ఆడి ఉద్యోగం ప్రతిఫలం వస్తది.
అవునండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, బోర్లో బోర్ వేస్తారు, బోర్లో నీరు రాకపోతే ఎవరిని ప్రార్థిస్తారు?
ఉమ్. బాబు ఇనయ్యా, ఎవడో చెప్పేది విను.
ఆపరేషన్ చేస్తారు, ఆపరేషన్ రాకపోతే ఎవరిని ప్రార్థిస్తారు?
ఎవడు కష్టపడితే వాడి ఫలితం దక్కుద్ది. నేను అదే చెప్పా అందుకే. నీ
ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఫలితం దక్కకపోతే అంటే దేవుని నమ్ముతారండి లాస్ట్ కు.
అయ్యో నేను అదే చెప్తున్నాను. మా హిందూ గ్రంథాల ప్రకారం ఏంటంటే, ఏ అంతా మానవ ప్రయత్నం చేస్తాం. చేసినప్పుడు వల్ల కానప్పుడు అప్పుడు భగవంతుడా నీ చిత్తం ఎలా ఉంటే అలా చేయి స్వామి అని చెప్పి అడుగుతాం. అది మేము చేసిన ప్రయత్నం అంతా అయిపోయిన తర్వాత. అర్థమైందా?
కానీ అలా సక్సెస్ అవుతలేదు కలియుగంలో, కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదు, కానీ ఇంకా తప్పదు, ఇంకా వేరే ఛాన్స్ లేదు కదా.
వేరే ఛాన్స్ లేనప్పుడు వేరే మార్గానికి వెళ్ళండి. యేసు ప్రభు అల్లా
నేను అదే సార్, నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు మీ ఆవిడ కడుపు అయింది అనుకోండి, ఖచ్చితంగా నేను కూడా ఒప్పుకుంటానని చెప్తున్నా.
మళ్ళీ పర్సనల్, మళ్ళీ వద్దు, పర్సనల్గా వెళ్తే గొడవలు అవుతాయి.
ఎందుకు పర్సనల్గా?
నీ పోటీ ఎరుపుగలతో ఇలానే మాట్లాడాలి మరి.
తిట్టుకోవడం అవుతాయి. ఇప్పుడు మీ దగ్గర నుంచి మీ బూతులు వెళ్తాయి, నా దగ్గర నుంచి నా బూతులు వెళ్తాయి.
కాదు, నీ పోటీ ఎరుపుగలతో మరి ఎలా మాట్లాడాలి?
ఎందుకు వద్దు?
ఇప్పుడు ఉద్యోగం వచ్చేది ఏంది యేసు? ఆ? మరి నాకు నువ్వు ఫోన్ చేసి చెబితే మరి ఎరుపుకుతనం కాదు అది. ఆ?
మీరు తిట్టకండి. నేను మీకు ఫోన్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే వద్దు, ఎవరిని దూషించకండి, ఎవరికి కావాల్సిన ఉపయోగం వాళ్ళకి అవుతున్నది.
ఉమ్, ఉమ్. మరి నీ పోటీ ఎరుపుగులను అంతా దూషించకుండా ఏం చేయమంటావు చెప్పు? ఉద్యోగం వచ్చిందన్నావు, నేను అదే చెప్తున్నా, కష్టపడకుండా పిల్లల్ని కానీ చూపించండి, అప్పుడు నేను కూడా ఒప్పుకుంటాను నిజంగా యేసయ్య మహిమ గల.
మీరు మళ్ళీ మళ్ళీ మీకు 10 సార్లు చెప్పాల్సిందంటే ఇప్పుడు నాకు
10 సార్లు కాదు, నువ్వు 100 సార్లు నువ్వు చెప్పినా నా ప్రశ్న ఇదే. కష్టపడకుండా మీరు పిల్లల్ని కన్నట్టయితే యేసు దేవుడు నేను కూడా నమ్ముతాను. మరి
మీరు పర్సనల్గా వెళ్ళకుండా మాట్లాడితే నేను కూడా ఏమన్నా ఇప్పుడు
పర్సనల్ ఎందుకైతే ఇప్పుడు నీకు పర్సనల్ నీకు ఉద్యోగం వచ్చిన సంగతి నాకెందుకు చెప్పి నువ్వు ఫోన్ చేసి? నీ పర్సనల్ కాదు అది. అట్లే నేను అదే చెప్తున్నా, నీ ఉద్యోగం వచ్చిందని చెప్పావు, నాకు పర్సనల్గా ఫోన్ చేశావు, నేను నీకు పర్సనల్గా చెప్తున్నా, నువ్వు పెళ్లి చేసుకొని పిల్లల్ని నువ్వు సంసారం చేయకయ్యా, గర్భవతి అయితే అప్పుడు నేను కూడా నమ్ముతానన్న తప్పే ఉంది దాంట్లో?
తిట్ట
నువ్వు కష్టపడి ఉద్యోగం సంపాదించుకున్నావు, చదువుకున్నావు, నీకు ఉద్యోగం వచ్చింది, నేచురల్ అది. నేచురల్గా లేనివి చేయాలి మహిమ అంటే. నువ్వు కష్టపడ్డావు, నువ్వు ఏం చదువుకోకుండా నీకు ఉద్యోగం వచ్చిద్దా? రాదుగా.
ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఫెయిల్ అవుతాయి కదా.
ఆపరేషన్ సంగతి తీసి పక్కన పెట్టయ్యా, నీకు ఉద్యోగం వచ్చిందా లేదా ఏసై మహిమతోటి?
మళ్ళీ ఇప్పుడు పక్కన పెట్టమంటున్నారు మీరు దాని గురించి. ఇప్పుడు ఆపరేషన్ చేసి కూడా ఫెయిల్ అవుతాయి.
నేను అడిగిందని చెప్పు.
నేను అడిగిన దానికి మీరు చెప్పండి.
ఏమని
ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత కూడా డాక్టర్ ఏమంటాడు? నా ప్రయత్నం నేను చేసినాను, మిగతాదంతా దేవుడి పైన ఆధారం అంటాడు.
చెప్తాడు? 50-50 ముందరే చెప్తాడు. 50-50 ఏనండి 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 50-50, ఇక ఆ పైన దేవుడు భారం అని చెబుతాడు.
అప్పుడు ఆ ఏ దేవుడు? దేవుడు మరి అప్పుడు మీరు గ్రహించాలి కదా
ఏమని గ్రహించాలి?
ఏ దేవుడు అనేసి.
కానీ ఉన్న వితండ వాదన చేయకండి. సర్లే ఫోన్ పెట్టేయండి సార్.